గోదావరిఖని జనగామ మండల పరిధిలో ఉన్నటువంటి గోదావరి పంప్ హౌస్ వద్ద హిందూ శ్మశాన వాటికకు సంబంధించి ఇక్కడ అనేకమైనటువంటి ఇబ్బందులు ఇక్కడికి వచ్చే వాళ్ళు పడుతూ ఉన్నారు. అయితే అన్నీ ఉన్నా అల్లున్నోట్ల శనున్నట్టుగా ఇటే ఇక్కడ ఎన్టీపీసీ ఉంటుంది, సింగరేణి ఉంటుంది, ఆర్ఎఫ్సిఎల్ ఉంటుంది, అన్ని సంస్థలు ఉంటాయి. కానీ ఇక్కడ వసతులు మాత్రం శూన్యం. ఎమ్మెల్యే ఎన్నికలకు ముందు ఇక్కడ గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఎన్నికలకు ముందు పదే పదే బొందలగడ్డ బొందలగడ్డ చేసిండ్రు గోదావరిఖని అని చెప్పి ఓట్లు దండుకున్నాడు. ఇవాళ అదే బొందలగడ్డకు కనీస సౌకర్యాలు లేకపోవడం నిజంగా బాధాకరమైనటువంటి అంశం. ఇవాళ పాప కర్మలను అనుభవిస్తూ మనిషి పుట్టిన కానుండి చచ్చేదాకా అనేక ఇబ్బందులు, తర్వాత చచ్చిన తర్వాత కూడా కనీస సౌకర్యాలు లేక ఇక్కడ వచ్చిన వాళ్ళ వాళ్ళ బంధువులు కావచ్చు, ఇవాళ ఈ పక్కనే డంపింగ్ యార్డు, ఇవాళ దుర్వాసన, కనీసం ఇక్కడ హిందూ శ్మశాన వాటిక అనే బోర్డును కూడా కనీసము మంచిగా పెట్టలేని పరిస్థితి. అదే రకంగా మనం లోపలికి కనుక ఒకసారి పోయి చూసినట్టు అయిందంటే ఇవాళ కుటుంబ సభ్యులు వస్తారు, స్నానపు గదులు లేవు, తర్వాత మరుగుదొడ్లు లేవు. కనీసము మనం చనిపోయినప్పుడు ఆ శవాన్ని కాల్చే సమయంలో చుట్టుపక్కల మొత్తం కూడా అన్ని వస్తువులు తీసి పడేసేటువంటిది ఉంటుంది. అవన్నీ కనీసం క్లీనింగ్ చేసేటువంటి శానిటేషన్ సిబ్బంది లేరు. కనీసం ఇక్కడ ఒక రూము లేదు, కనీసం ఇక్కడ పర్యావరణం, ఇవాళ ఇక్కడ చెట్లు కూడా పెట్టలేనటువంటి పరిస్థితి. ఇట్లా ఇన్ ఇట్లా అనేకమైనటువంటి ఇబ్బందులు, ఇలా పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నటువంటి చందంగా ఇండస్ట్రియల్ కారిడార్ రామగుండం అని చెప్పుకున్నాడే తప్ప ఇలా చచ్చిపోయినాక ఆత్మలు కూడా ఘోషించేటువంటి పద్ధతులు ఇవాళ ఇక్కడ గతంలో ఏదైతే పద్ధతి కార్పొరేషన్ అధికారులు రూపాయికే దాన సంస్కారాలు నిర్వహించిండ్రో ఆ పద్ధతిని మళ్ళీ వెంటనే ప్రారంభం చేయాలని భారతీయ జనతా పార్టీ స్పష్టంగా డిమాండ్ చేస్తూ ఉన్నది. లేకపోతే ఖచ్చితంగా తీవ్రమైనటువంటి పోరాటాలు భారతీయ జనతా పార్టీ నుండి చేస్తాము. ఎందుకంటే వాళ్ళ వ్యక్తి చనిపోయినాక చావుకేడ్చుడా పైసకేడ్చుడా అనేటువంటి చందంగా గోదావరిఖనిలో తయారైంది. ఇవాళ దాదాపుగా ఒక ఇరవై ఐదు వేలు ముప్పై వేలు ఇవాళ డప్పులు కావచ్చు, తర్వాత కట్టెలు కావచ్చు, ఇట్లా అన్నింటికి వాళ్ళ ప్యాకేజీల చొప్పున ఇరవై ఐదు ముప్పై వేలు తీసుకుంటే లేనోడు మధ్యతరగతి కుటుంబాలు ఎట్లా పెట్టుకుంటాయి? కాబట్టి ఎమ్మెల్యే గారు జర దేకో ఇటు చూడండి, మీరు కూల్చుడు కాదు కూల్చుడు కాదు మీ పని, నిర్మాణం చేసేటువంటి పని చేయండి. హిందూ శ్మశాన వాటికలో ఏర్పాట్లను చేయండి. ఇవాళ ఈ సందర్భంగా అధికారులను కూడా మేము కోరుతా ఉన్నాము, మీరు ముద్ర నిద్ర వీడాలే, ఇటు కార్పొరేషన్ అధికారులు ఒకసారి పర్యవేక్షణ చేయాలి, ఇక్కడ వసతులన్నీ కూడా ఏర్పాటు చేయాలి. లేకపోతే భారతీయ జనతా పార్టీ తరపున ఇవాళ వివిధ కార్యరూపాల్లో ప్రజల వైపు నిలబడి ప్రజల కోసం నిరంతరం కూడా మేము పోరాటం చేస్తామని.
ఈరోజు రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఏకైక హిందూ శ్మశాన వాటిక పెద్దది ఇదే. ఇక్కడ నుంచి దాదాపు మూడు లక్షల మందికి ఇక్కడ సౌకర్యం కల్పించాలి. అంతమంది జనాలకి, ఇక్కడ చనిపోయిన వాళ్ళకి ఇక్కడ సౌకర్యాలు కల్పించాలి. ఇక్కడ మనకి సింగరేణి, ఎన్టీపీసీ, ఎఫ్సిఐ రకరకాల కంపెనీలు ఉన్నప్పటికీ, సిఎస్ఆర్ నిధులు ఉన్నప్పటికీ కూడా దీన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు. గత ప్రభుత్వం పెట్టిన ఒక రూపాయి సౌకర్యాన్ని కూడా ఇప్పుడు మరి కొనసాగించాలి. మరి పేదలకు ఈ శ్మశాన వాటిక వాడుకోవడానికి సరైన సౌకర్యాలు కల్పించాలి. స్నానపు గదులు, ఇతరత్ర ఆ కరెంటు కూడా పెట్టారు, అవి ఇంకా అమలుకు రాలేదు. మరి అవన్నీ కూడా చేయాల్సిన అవసరం ఉన్నది. ఇదే మనకు పక్కనే ఉన్న మంచిర్యాలలో వాళ్ళు అది ఇండస్ట్రియల్ బెల్టే, అక్కడేమో చాలా బాగా చేస్తున్నారట. అదేవిధంగా మన దగ్గర కూడా పూర్తి సౌకర్యాలు కల్పించాలి. కల్పించకపోతే చాలా ఇబ్బంది, ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి ఉన్నది. రామగూడ ప్రాంతం ఇంకొకటి ఏంటంటే ఇక్కడ బొందలగడ్డ ఏవైతే బొందలు పెడుతున్నారో అది కూడా సమయం అంటే స్థలం అయిపోయింది. ఇక్కడ దీన్ని ఎక్స్టెండ్ స్థలం కూడా కావాలి. దానికి ఇంకా చనిపోతే పెట్టడానికి స్థలాలు లేవు. కాబట్టి ఈ పక్కన ఉన్న స్థలం ఉంది, అది ఎట్లో కట్లా దాన్ని చేసి ఇదంతా కూడా ఎక్స్టెండ్ చేసి అందరికీ అన్ని సౌకర్యాలు, చనిపోయిన వాళ్ళందరికీ కూడా రాత్రి మగలు కూడా మరి లైటింగ్ ఏర్పాటు చేసి, నీళ్ళు స్నానపు గదులు లేవు, ఆ మహిళలకు గదులు లేవు. అలాగే ఈ పది రోజులు కార్యక్రమాలు చేసుకున్నప్పుడు వాళ్ళకి రూములు, వంట వంట చేసుకుని రకరకాల తిండి కార్యక్రమాలు చేసుకుని కూడా ఇక్కడ సౌకర్యాలు సరిగా లేవు. అవన్నీ ఏర్పాటు చేసి ఇక్కడ ప్రజల యొక్క సమస్యలు, ఈ శ్మశాన వాటిక యొక్క సమస్యలు వెంటనే పరిష్కరించాలి. దీనికోసం అవసరమైతే వెంటనే మీరు మున్సిపల్ సిబ్బంది మరియు మిగతా సంబంధిత పరిశ్రమల వాళ్ళందరినీ కూర్చోబెట్టి మాట్లాడి వెంటనే దీని పరిష్కారం చేసి ఈ యొక్క సమస్యలను పరిష్కరించాలి. లేని పక్షంలో రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఇటువంటి కార్యక్రమాలు ఇంకా పెద్ద ఎత్తున చేపట్టేందుకు మేము అవకాశం తీసుకొని ముందుకెళ్తాము.